ఒక కారణం. దానిలో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ మావోయిస్టులందరినీ ఇక్కడ ఖాళీ చేసి పంపించేస్తే అందులో మాకు ఎదురు చెప్పేవాళ్ళు ఉండరు, మాకు అడ్డంకి అనేది ఉండదు అనేటటువంటిది ప్రధానమైనటువంటి గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. ఈరోజు మణిపూర్లో జరిగినటువంటి అల్లర్లకు కూడా అదే కారణం. మణిపూర్లో జరిగినటువంటి మెయిన్ గొడవ కూడా ఏంటిది, అక్కడ మైతీలకు కుకీలకు గొడవ. కుకీలు ఎవరు? ఆదివాసీలు. మైతీలు నాన్ ట్రైబల్స్. వీళ్ళు కొద్ది వ్యాపారంగా డెవలప్ అయినారు, ఎడ్యుకేషన్గా డెవలప్ అయింది. మైదాన ప్రాంతంలో ఉండేవాళ్ళు మైతీలు, కొండల గుట్టల ప్రాంతంలో ఉండేవాళ్ళు కుకీలు. సో ఇప్పుడు ఏం చేసినారు, మైతీలను కూడా ట్రైబల్స్గా మార్చాలి మార్చడానికి అక్కడ మణిపూర్ జరిగింది. అది గొడవ అక్కడ. ఇక్కడ అక్కడ కూడా ఏదైతే అటవీ సంపద ఉన్నదో, మినరల్స్ ఉన్నదో వాటిని నాన్ నాన్ ట్రైబల్స్ దోచుకోవాలనే ఉద్దేశం. ఇక్కడ కూడా ప్రధానంగా అదే ఉద్దేశం. దీనివల్ల ఈ కార్యక్రమం కొనసాగుతున్నది. వాళ్ళ అధికారంలో ఉన్నవారు కాబట్టి, వాళ్ళ చేతిలో మిలిటరీ ఉంది కాబట్టి, వాళ్ళ చేతిలో సర్వశక్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేల మంది మిలిటరీలను కూడా పంపించేసి ఎక్కడో తలదాచుకుంటున్నటువంటి వాళ్ళను కూడా వీళ్ళు చుట్టుముట్టి కాల్చేసి చంపేయవచ్చు. దానిలో మనం చంపే అదే జరుగుతున్నది ఇక్కడ పరిస్థితి. ఇక మానవ హక్కులు కానీ, జీవించే హక్కు కానీ, లేకపోతే అక్కడి నుంచి వాళ్ళు ఫైరింగ్ చేశారా చేయలేదా కదా. ఇప్పుడు వాళ్ళు ఎక్కడో వాళ్ళు ఏమని చెప్పారు, మేము చర్చలకు సిద్ధము, మేము ఆయుధాలు వాడము, మేము ఎవరి మీద దాడి చేయము, మేము చర్చలకు సిద్ధమని చెప్పేసిన తర్వాత ప్రపంచంలో ఎక్కడైనా కానీ చర్చలకు సిద్ధమని చెప్పినటువంటి వాళ్ళని చుట్టుముట్టి కాల్చి చంపడం ఎక్కడ ఉంటుందా? ఎక్కడో అడవిలో, కొండల్లో, గుట్టల్లో దాచుకొని వాడు ఎవడి మీద ఇప్పుడు దాడి చేయడం లేదు కదా వాళ్ళు. అలాంటి వాళ్ళని ఇరవై వేల మంది, ముప్పై వేల మంది చుట్టుముట్టేసి వాళ్ళు ఎటు పోకుండా చూసేసి మధ్యలో పెట్టి కాల్చేయడం అనేటటువంటిది ఎంతవరకు న్యాయము? స్త్రీ బాల వృద్ధుల మనం వాళ్ళకి ఆయుధాలు లేనటువంటి వాళ్ళని, స్త్రీలని, వృద్ధుల్ని, పసిపిల్లల్ని చంపకూడదని అన్ని ధర్మశాస్త్రాలు చెప్తా ఉన్నాయి కదా. మహాభారత కాలం నుంచే నిద్రించే వాళ్ళని, స్త్రీలని, లేకపోతే లొంగిపోతున్నామనేటటువంటి వాళ్ళని, యుద్ధరంగం వదిలిపెట్టిపోయేటటువంటి వాళ్ళని చంపకూడదనేది సిద్ధాంతం. అది ఈరోజు ఏమైపోయింది, వాళ్ళు ఇప్పుడు ఆయన నంబాల కేశవరావు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, డెబ్బై ఏళ్ళు, డెబ్బై రెండు ఏళ్ళు నడవలేరు. అందులో వాళ్ళు ఎత్తుకొని పోవాలా వాళ్ళు ఒక ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి. అందులో వాళ్ళు ట్రీట్మెంట్ కోసం మొన్న హెడ్ బాస్ ట్రీట్మెంట్ కోసం పోతే అక్కడ పట్టుకొని ట్రీట్మెంట్ కోసం వచ్చిన వాళ్ళని చంపేసినారు. అందులో ఆయన ఒక రకంగా సరెండర్ కావడానికి కూడా రెడీ ఉండే. అందులో ఇది జరుగుతున్న పరిస్థితి. ఇది పూర్తిగా మానవ హక్కులకు భిన్నకరంగా ఉన్నటువంటిది. ప్రాథమిక హక్కు, జీవించే హక్కు భిన్నకర భిన్నంగా ఉంది. దాన్ని సుప్రీంకోర్టు, హైకోర్టులో యాక్చువల్గా చెప్పాలంటే మానవ హక్కుల సంఘం కాలేజీలను తీసుకోవాల్సిన అవసరం ఉండే.
దేశంలో ప్రజాస్వామికవాదులు కూడా ఇవాళ పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది. అంటే ఒక మనిషిని పట్టుకొని బలవంతంగా కాల్చి చంపడం అనేటటువంటిది రాజ్యాంగ విరుద్ధం. దాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా ఒకటి ఆలోచించాలి ఏదైతే ఉందో, వాళ్ళు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, చర్చించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళు ఒక రాజకీయ పార్టీ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడితే, ఎట్లయితే మీరు మణిపూర్లో ఒప్పందం చేసుకున్నారో, అస్సాంలో ఒప్పందం చేసుకున్నారో, మేఘాలయలో అక్కడ ఉండేటువంటి టెర్రరిస్ట్ గ్రూపులతో ఒప్పందం చేసుకున్నారు, అనేక ప్రాంతాల్లో అనేక ఇలాంటి ఆర్గనైజేషన్స్ తోటి మీరు ఒప్పందాలు చేసుకున్నారు. ఎవరైతే సాయుధంగా పోరాటం చేయడానికి సిద్ధంగా అయినారో వాళ్ళతో మీరు ఒప్పందాలు చేసుకున్నారు గతంలో మణిపూరు, త్రిపురలో, అస్సాంలో, మేఘాలయలో చాలా చోట్ల. సేమ్ ఇక్కడ కూడా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఒక మానవతా దృక్పథంతో వారందరినీ కూడా పిలిచి చర్చించి మాట్లాడి ఈ సమస్యను శాంతియుతంగా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయం లోపల ఆ ప్రాంతం లోపల ఆదివాసీ చట్టాల ప్రకారమే ఏదైనా చేయాలి, కానీ డెవలప్మెంట్ కార్యక్రమం కూడా ఆదివాసీ చట్టాల ప్రకారం జరగాల, మైనింగ్ ఆపరేషన్స్ కూడా ఆదివాసీలకు ఇవ్వాలా, కానీ కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వకూడదని చెప్పేసి మేము కోరుతున్నాం. మన దేశము మొదటి నుంచి శాంతిని కోరుకుంటుంది. ముఖ్యంగా గౌతమ బుద్ధుడి బోధనలు కావచ్చు, దాని తర్వాత ఎంతోమంది తాత్వికుల బోధనలు కావచ్చు, స్వతంత్ర ఉద్యమం లోపల కూడా వీలైనంత వరకు శాంతియుతమైనటువంటి పద్ధతిలోనే మార్పులు తీసుకురావాలని చెప్పేసి మన దేశ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో స్వతంత్రమైతే వచ్చింది, కానీ ప్రజల యొక్క సమస్యలు అనేక సమస్యలు పరిష్కరించబడలేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ భూస్వాముల కానీ వడ్డీ వ్యాపారస్తుల దౌర్జన్యాలు చాలా వరకు కొనసాగినాయి. స్త్రీల మీద అత్యాచారాలు ఎన్నో జరిగినాయి. వాటిని ఈ వ్యవస్థ సరైనటువంటి పద్ధతుల్లో లీగల్గా పరిష్కారం చేయలేకపోయింది. సో దిక్కుతోచని పరిస్థితుల్లో కొంతమంది ఈ దేశంలో ఈ యొక్క ఆగడాలను, దౌర్జన్యాలను, దుర్మార్గాలను ఎదుర్కోవడానికి అడవి బాట పట్టారు. దా వాళ్ళనే ఇప్పుడు మనం ఇంతకుముందు పీపుల్స్ వార్ పార్టీ అనేవాళ్ళు, దాని తర్వాత ఇప్పుడు మావోయిస్ట్ పార్టీగా వాళ్ళు కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. అయితే వీరు ఈ పద్ధతిలో ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ కాదు అనేది వేరే విషయం. కానీ అక్కడ ఆ రోజుల్లో ఉంటున్న పరిస్థితుల్లో అనేక జిల్లాలలో ఈ యొక్క దొరల, జాగీర్దారుల, జమీందారుల, ప్రజా కంటకుల, రౌడీల యొక్క దుర్మార్గాల మట్టుకు చాలా వరకు తగ్గిపోయినాయి. చాలామంది దొరలు గ్రామాలను వదిలిపెట్టి, పల్లెల్ని వదిలిపెట్టేసి పట్టణాలకు పారిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. వెట్టి చాకిరీ తగ్గిపోయింది. మహిళల మీద బలాత్కారం చేయడం అనేటువంటి తగ్గిపోయింది.
వడ్డీ వ్యాపారస్తుల యొక్క వ్యాపారస్తుల దోపిడీ కూడా తగ్గిపోయింది. అటవీ సంపదను దోచుకునేటటువంటి ఈ దొంగ కలప స్మగ్లింగర్స్ యొక్క బెడద కూడా చాలా వరకు తగ్గిపోయింది. అయితే భారతదేశంలో ఒక డెమోక్రసీ అనేది ఉన్నది. ఈ డెమోక్రసీలో ప్రజలు ఓటు ద్వారా ప్రభుత్వాలను ఎన్నుకునే అవకాశం ఉన్నది. మరి ప్రజాస్వామ్య పద్ధతి లోపల వాళ్ళు కోరుకున్నటువంటి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి అవకాశం ఉన్నదా లేదా అనే దాన్ని వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉండే. తర్వాత ఏంటంటే ఇంకొకటి, ఏదైనా మార్పు రావాలి అని అంటే ప్రజల నుంచే మార్పు రావాలి, కానీ కొంతమంది వీరుల వల్ల మార్పు రాదు. వీరులు గొప్ప రోల్ ప్లే చేస్తారు ఎక్కడైనా కానీ, ఏ దేశంలో అయినా కానీ. వీరులు చేసేటటువంటి యొక్క పాత్రను మేమేం తక్కువ అంచనా వేయడం లేదు, వాళ్ళ త్యాగాలను కూడా మేమేం తక్కువ అంచనా వేయడం లేదు. కానీ వీరుల రోల్ కొంతవరకే ఉంటుంది అందులో. ఇప్పుడు భగత్ సింగ్ ఒక్కడు చాలా వీరోచిత కార్యక్రమాలు చేశారు, ఉరిదీయబడ్డాడు తను. చంద్రశేఖర్ ఆజాద్ గారు, మిగతా వాళ్ళు కానీ మిగతా వాళ్ళు, వాటి ప్రభావం సమాజం మీద ఉంటుంది. కానీ ఎంతవరకైతే ప్రజలు పాల్గొన్నారో దానిలో ఏ విప్లవం కూడా విజయవంతం కాదు. కార్మిక వర్గం పాల్గొనాలా, రైతాంగం పాల్గొనాలా, రైల్వే కార్మికులు ఉన్నారు, ఎలక్ట్రిసిటీ కార్మికులు ఉన్నారు, కోల్ మైన్ కార్మికులు ఉన్నారు, మిల్లులో పనిచేసే కార్మికులు ఉన్నారు, వందలాది మంది కార్మికులు. వాస్తవంగా చెప్పాలంటే నైన్టీన్ థర్టీ సిక్స్ కానీ నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఆ టైం లోపల ఏవైతే పెద్ద ఎత్తున ప్రజల ఉద్యమాలు వచ్చినాయో భారతదేశంలో, ఆ ఉద్యమాలకు భయపడ్డ తర్వాతనే బ్రిటిష్ వాళ్ళు మనకు స్వతంత్రం అనేది ఇచ్చేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఉద్యమాలు లేకుండా ఏ పోరాటాలు కూడా విజయవంతం కాదు. అనేక కారణాల వల్ల నేడు మావోయిస్టు పార్టీకి అయితే ప్రజల్లో యొక్క మద్దతు చాలా వరకు కోల్పోవడం అనేది జరిగినట్లు మనకు కనబడుతున్నారు. ఇది ఒకటి కారణం. రెండవ కారణం ఏంటంటే, ఇప్పుడు ఎంతవరకైతే పాలకుల యొక్క ప్రయోజనాలు ఏంటి అని కనుక ఆలోచిస్తే, పాలకులు యొక్క ప్రయోజనాలు ఈరోజు కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాలే పాలకుల ప్రయోజనాలు అయినాయి, పాలకుల ప్రయోజనాలే కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాలు అయినాయి. ఇది మనకు కనబడుతున్నటువంటి వాస్తవం అన్నట్టు. ఈ గత నాలుగైదు సంవత్సరాల కాలంలో అదానీ ఆస్తులు ఎంత పెరిగినాయి, అంబానీ ఆస్తులు ఎంత పెరిగినాయి, ఎన్ని పబ్లిక్ రంగ పరిశ్రమలు, ఎన్నో పబ్లిక్ రంగ పరిశ్రమలు ఇంక్లూడింగ్ రైల్వే లైన్స్తో సహా ఇవాళ అదానీ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయినాయి. పోర్ట్స్ కానీ, దాని తర్వాత ఎయిర్పోర్ట్స్ కానీ, రకరకాల ఇండస్ట్రీస్, ఈవెన్ ఇప్పుడు అయితే లేటెస్ట్గా అణు రక్షణ కోసం అయితే అణు విద్యుత్తు ఉపయోగించేటటువంటి ఒక పరిశ్రమలు, వాటిలో కూడా అదాని కంపెనీలకు పెట్టుబడులకు అవకాశాలు కల్పించే విధంగా కేంద్రం చట్టాలను మార్చింది.
ఇక్కడ ఏంటంటే దేశం ఎవరిది, దేశ వనరులు ఎవరి, భూములు ఎవరి, అడవులు ఎవరి, లేక ఈ సంపద ఎవరికి చెందాలా అనేది సమస్య. ఈ సంపద ప్రజలకు చెందాలా? ఈ సమస్య ఈ యొక్క సంపద అనేటటువంటిది కొన్ని కార్పొరేట్ శక్తులకు పోవాలా? భూమిలో ఇప్పుడు గ్యాస్ దొరుకుతుంది, సముద్రంలో గ్యాస్ దొరుకుతుంది. ఆ గ్యాస్ను బయటకు తీసి ఓన్లీ అదాని కంపెనీ, అంబానీ కంపెనీ లాగా పడాలా? ఇప్పుడు భూమిలో రకరకాల మినరల్స్ దొరుకుతున్నాయి. ఈ మినరల్స్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ ఒక అంచనా ప్రకారంగా దాదాపుగా ముప్పై లక్షల కోట్లు నలభై లక్షల కోట్ల మినరల్స్ ఆ ప్రాంతం లోపల ఉన్నాయి అనేది ఒక అంచనా. అవన్నీ బయటకు తీసి అవన్నీ ఈ ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చి ఈ ప్రైవేట్ కంపెనీలకు లక్షల కోట్ల రూపాయల లాభం తీసుకురావాలనేది ప్లాన్. దానికి ఆల్రెడీ గవర్నమెంట్ మేము మీకు ఓ సంవత్సరంలోగా అడవులన్నీ హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి అమిత్ షా కానీ మోడీ కానీ వీళ్ళు ప్రామిస్ చేసినట్టు మనకు తెలుస్తున్నారు. వాళ్లకు కార్పొరేట్ కంపెనీలకు ఇక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉండాలనంటే దాన్ని మావోయిస్టులు వ్యతిరేకం చేస్తున్నారు. మావోయిస్టులు ఏమంటున్నారు, దానిలో ఈ అటవీ ఉంది, అటవీకి ఒక చట్టం అనేది ఉంది, అందులో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఒకటి ఉంది, దాని తర్వాత ఏదైతుందో షెడ్యూల్డ్ ఏరియా యాక్ట్ ఒకటి ఉంది, అటవీ హక్కుల రక్షణ చట్టం ఉంది. దీని ప్రకారంగా షెడ్యూల్డ్ ఏరియాలో అంటే ఆదివాసులు ఉండే ప్రాంతం లోపల, గోండులు, కొలాంలు ఇలాంటి వాళ్ళు ఉండే ప్రాంతం లోపల రాజ్యాంగం ఏదైతుందో వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకోవడానికి అవకాశం అనేది కల్పించింది. షెడ్యూల్ ఫైవ్ అంటే అది వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకుంటారు, అక్కడ వేరే వాళ్ళు దానిలో జోక్యం చేసుకోవడానికి లేదు. షెడ్యూల్ ఫైవ్ షెడ్యూల్ సిక్స్లో కౌన్సిల్ ఉంటుంది, ట్రైబల్ కౌన్సిల్. ఆ ట్రైబల్ కౌన్సిలే పరిపాలన చేసుకోవాలా. అక్కడ భూములు అమ్మడానికి లేదు, అంటే అమ్మడానికంటే వాళ్ళది వాళ్ళు కొనుక్కోవచ్చు, ఒక ఆదివాసి నుంచి ఇంకో ఆదివాసి కొనుక్కోవచ్చు, ఒక ట్రైబల్ నుంచి ఇంకో ట్రైబల్ కొనుక్కోవచ్చు, కానీ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ కొనుక్కోవడానికి లేదు. అందులో ఒక రక్షణ కల్పించారు ఆదివాసులు. ఇప్పటి నుంచి కాదు, నైజాం కాలం నుంచి ఉన్నది, ఈవెన్ బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా ఆదివాసీలకు కొన్ని హక్కులు అనేది కల్పించుకుంటూ వచ్చినారు. ఈ రోజు ఏంటంటే ఆ హక్కుల్ని కాల రాసేసి అక్కడ ఆదివాసులకు కాకుండా ఈ యొక్క అదాని, అంబానీ, మార్వాడీలకు, గుజరాతీలకు, రకరకాల వ్యాపారస్తులకు అవన్నీ చట్టరీత్యా హ్యాండ్ ఓవర్ చేయాలని ప్రభుత్వం పాలసీ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.